Welcome to K S K T V news. ముందుగా వార్తల్లోని వివరాలను చూద్దాం.
గుత్తిలో ముగిసిన కౌన్సిల్ సమావేశం. గుత్తి మున్సిపాలిటీ కౌన్సిల్ హాల్లో గురువారం మున్సిపల్ డిఈ హేమచంద్ర కుమార్ ఆధ్వర్యంలో ఛైర్మన్ వన్నూరు బి అధ్యక్షతన నిర్వహించిన కౌన్సిల్ సమావేశం ముగిసింది. ముందుగా ఎజెండాలో రూపొందించిన అంశాలను అధికారులు చదివి వినిపించారు. అనంతరం కౌన్సిలర్ల వార్డులలో ముఖ్యంగా కుక్కల బెడద ఎక్కువగా ఉందని, అలాగే దోమలు అధికంగా ఉన్నాయని, దోమల సమస్యపై రోజు మార్చి రోజు దోమల సమస్యపై రోజు మార్చి రోజు కాలువలో దోమల సమస్యపై రోజు మార్చి రోజు కాలువలో మందు కొట్టాలని, అలాగే మిషన్ తో మందు కొట్టాలని తెలిపారు. అలాగే డ్రైనేజీ, త్రాగునీటి సమస్య పరిష్కరించాలని కోరారు. డిఈ హేమచంద్ర మాట్లాడుతూ వార్డులలో సమస్యలను వెంటనే పరిష్కరించేలా కృషి చేస్తామన్నారు. ఈ కార్యక్రమంలో కౌన్సిలర్లు, మున్సిపల్ సిబ్బంది పాల్గొన్నారు.
ఆడ గవర్నమెంట్ హాస్పిటల్లో వ్యాక్సిన్లు కానీ తక్కువ వస్తూ ఉన్నాయి సార్. ఆ కుక్కల గురించి ఏం చర్యలు ఏం లేదు సార్.
కుక్కల సంగతి
సార్ శానిటరీ ఇన్స్పెక్టర్ సార్, కొంచెము మన శానిటరీ కానీ క్లీన్గా నీట్గా చేయాలా సార్. దోమల బెడద ఎక్కువైపోయి గుత్తి ఆర్ఎస్ ఎస్సీ కాలనీ కొన్ని ఏరియాలలో ఫీవర్లు ఎక్కువైపోయి దోమల బెడద చాలా ఎక్కువ ఉంది సార్. కొంచెం ఆ దోమల మందు కొట్టియండి సార్ కాలువలకి. అలాగే సార్ ఆ పార్కింగ్ అసలు గుత్తి మున్సిపాలిటీలో మనం మర్చిపోయినట్లే ఉన్నాం సార్. దరిదాపు మిషన్లు పెడుతున్నాము, దానికి ఎస్టిమేట్ పెడుతున్నాము, అన్నీ పెడుతున్నాం, కానీ ఇంతవరకు ఒక్క పార్కింగ్ మిషన్ కానీ తెచ్చి మనం వాటర్లో కొట్టింది లేదు సార్. కొంచెం దాని ద్వారా దోమల బెడద అయితే సార్ చాలా చాలా ఎక్కువ ఉంది.
మన గౌరవ చైర్పర్సన్,
మరి ఒకసారి సార్ ఎత్తుతా ఉన్నారు మన వాళ్ళు, ఎత్తుతా ఉన్నారు, కానీ ఆ సరౌండింగ్ కొంచెం క్లీన్గా చేయమనండి సార్. దరిదాపు ఇప్పుడు బ్లీచింగ్ పౌడర్ కానీ వేయడం లేదు
సార్, ఇప్పుడు ఎక్కడైతే క్లీన్ చేశారో
సార్.
గౌరవ సభ్యులందరికీ అంటే మళ్ళీ దోమలు వచ్చింది కదా.
కుక్కల కుక్కల బెడద గురించి మాట్లాడబట్టే దరిదాపు సంవత్సరం అయితే ఉందేమో మేడం.
అవును, ఏమైంది సార్ అది?
ప్రతి నెల కుక్కలు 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 కుక్కల్ని మటుకు అసలు ఏ మాత్రం రియాక్షన్ లే.
అది తీసేస్తే మరి తీసేసిన తర్వాత మళ్ళీ పోతాను కదా.
పోతే గుత్తి పిహెచ్సి పోవాలా, గుత్తి నుండి మళ్ళీ పేదపల్లికి పోవాలా సూదులు వేయించుకునేకి.
తీసేసి ఒకసారి ఎత్తుకొని పోతే ఓ రోజంతా ఆడాలి, అది తడి ఉంటుంది కదా, ఓ రోజంతా ఆడితే.
ఒక మున్సిపల్ ఒక మున్సిపల్ కౌన్సిలరే కింద పన్నాడు కుక్కలు తిమ్మకంటే. కానీ ఆ కుక్కలు మటుకు సార్ మీరు చెప్పిన సమాధానం కరెక్ట్ సార్. నేను గత నాలుగు అంటే నాలుగైదు సమావేశాల నుండి కంటిన్యూగా ఇదే అడుగుతానే ఉన్నా, మీరు సమాధానం అదే చెప్తా ఉన్నారు.
లేదు లేదు, నేను వేరే ఆన్సర్ చెప్తాను, ఒక్క నిమిషం అన్న. శానిటరీ ఇన్స్పెక్టర్ సార్ నిజంగా ఆ, సార్.
సార్ ఒక్క నిమిషం సార్, ఆ కుక్కల్ని ఎట్లా ఐడెంటిఫై చేస్తారు సార్? ఏమి కథ, ఎక్కడ వదులుతారు అసలు?
ఏ- ఒకటన్నా మన ఎన్వైరన్మెంటల్ శానిటరీ సెక్రటరీస్ చెప్పి ఏడు వందల
నెల లోపల మీరు ఏదైనా చర్యలు తీసుకోకపోతే సార్ ఇంకా బాధితులే వస్తామంటున్నారు
కాదన్నా, మా సార్కి వచ్చి రాని హిందీతో కూడా వాళ్ళతో మాట్లాడుతున్నాడు రోజు బాబు.
సార్. సార్ వచ్చి రాని కాదు సార్, నాకు బాగా వచ్చినాయి సార్.
లేదు, నేనమ్మా మా సార్తో నేను వచ్చి రాని హిందీలో మాట్లాడుతున్నాను.